ప్రతి ఇంటా సులువుగా పెరిగే తులసిలోని ఔషధ గుణాలు ఆరోగ్యానికే కాదు అందానికి మేలు చేస్తాయని చెబుతోంది ayurveda. తులసిలో శక్తివంతమైన యాంటీమైక్రోబియల్ గుణాలు చర్మ వ్యాధులు, పలు రకాల సమస్యలను నయం చేస్తాయి. ఓ 3-4 చొప్పున తులసి వేపాకుల్ని తీసుకుని కాసేపు నీళ్లలో నానబెట్టాలి. ఆ నీటికి చెంచా తేనె కలిపి ముఖానికి రాసుకోవాలి. ఆరాక కడిగేస్తే చాలు. ఇలా ఓ వారం చేసి చూస్తే ఫలితం కనిపిస్తుంది. రాగి చెంబులో నీళ్లు పోసి గుప్పెడు తులసి ఆకులు, కాసిన్ని గులాబీ రేకులు వేసి నాననివ్వాలి. 2 గంటల తర్వాత ఈ నీళ్లను వడకట్టి వాటిని ముఖాన్ని శుభ్రపరిచే యాస్ట్రిజెంట్గా వాడుకోవచ్చు. చెంచా తులసి ఆకుల పేస్ట్కి పాలల్లో నానబెట్టిన చెంచా ఓట్మీల్, చెంచా తేనె, 2 చెంచాల బ్రౌన్ షుగర్ కలిపి ముఖానికి రాసి నలుగులా రుద్దాలి. ఇలా ఓ 10 నిమిషాలైనా చేస్తే మృతకణాలు తగ్గుతాయి. ముఖంపై మొటిమలు, మచ్చలు మాయమవుతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.